ఈ ఊర్లో రెడ్డి గారికి శాపం ఉందన్నట్టు చెప్తున్నారు అనమాట.
గ్రామస్తులందరూ పదే పదే చెప్తున్న ఒక మాట.
మొదటి నుంచి ఈ గ్రామంలో రెడ్డిస్ అనే వాళ్ళే లేరు.
ఈ ఊరికి కాపదనం అనేది ఫస్ట్ నుంచి కూడా లేదన్న.
మరియు ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, విగ్రహాలన్నీ దాంట్లో నీటి లోపల ఉన్నాయని చెప్తున్నారు. స్వామి, నాదొక చిన్న ప్రశ్న. ప్రతి గ్రామంలో బొడ్రాయి ఉంటుంది. అసలు గ్రామంలో బొడ్రాయి అనేది ఎందుకు పెడతారు? ఆ నూట ఒక్క బావులలో ఇది కూడా ఒకటి అనమాట.
ఇవి ఎంతవరకు వాస్తవాలు?
అందరికీ శుభోదయం. ఈరోజు మనం శివపురం అనే ఒక గ్రామానికి అయితే వచ్చినాం. ఎందుకోసం అంటే ఈ గ్రామ చరిత్రను పూర్తిగా తెలుసుకొని మీకు తెలియజేయడం కోసం. ముందుగా ఈ గ్రామ దేవత అయిన జములమ్మ అమ్మవారి దేవాలయానికి అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే మన వీడియో విజయవంతం కావాలి కాబట్టి. పదండి, ముందైతే అమ్మవారిని దర్శించుకొని ఇక వీడియోని అయితే మొదలు పెట్టుకుందాం. మనం ఈ గ్రామంలోకి ప్రవేశిస్తున్న వెంటనే ఊరి మొదల్లో ఒక బోర్డు ఉంది, చూస్తున్నారు కదా, శివపురం అని. బోర్డు కూడా చాలా పాతగా ఉంది. గ్రామంలోకి వచ్చిన వెంటనే ఎంత అందమైన వాతావరణం, పెద్ద పెద్ద చింత చెట్లు, చింత చెట్ల కింద చల్లని నీడ, గాడిపాటు. అటు చూడండి, ఎద్దులకు మేత వేసేది అనమాట. ఇది కూడా ఎద్దులకు మేత వేసేది, ఇలా గడ్డి వేసినారు. ఒక మంచి వాతావరణాన్ని అనుభూతి చెందుతున్నా ఇక్కడికి వచ్చి. మనకు గ్రామం అంటే గుర్తొచ్చేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం మరియు స్వచ్ఛమైన ప్రకృతి. ఒక ప్రశాంతతకు నిలువెత్తు రూపం ఏంటంటే ఒక గ్రామం అనే అర్థం. ప్రతి గ్రామ చరిత్ర ఒక కొత్త మూవీ లాగా ఉంటది, ఒక కొత్త విషయాన్ని మనకు తెలియజేస్తుంటది. అది గ్రామాల చరిత్రలో ఉన్న గొప్పతనం. అసలు మనం ఈ గ్రామానికి ఎందుకు వచ్చాము, ఈ గ్రామాన్ని గురించి ఏం తెలుసుకోబోతున్నాం? ముందుగా ప్రస్తుతం ఉన్న ఈ గ్రామం ఏంటి, ఈ గ్రామం స్థితిగతులు ఏంటి, ఈ గ్రామం యొక్క ప్రజల ఆదాయ వనరులేంటి, వాళ్ళు జీవిస్తున్న జీవన విధానం ఏంటి, తర్వాత ఈ గ్రామం పూర్వపు చరిత్ర ఏంటి, వీటన్నిటిని గురించి క్లుప్తంగా, వివరంగా, క్షుణ్ణంగా మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఆలస్యం చేయకుండా మనమైతే వీడియో మొదలు పెట్టుకుందాం. ఇప్పుడు మనం శివపురం యొక్క మెయిన్ సెంటర్లో ఉన్నాం. ఈ గ్రామ ప్రజలు ఏదన్నా కొనాలన్నా ఏమన్నా తెచ్చుకోవాలన్నా ఇక్కడ నుంచే తెచ్చుకుంటారు. మెయిన్ సెంటర్ ఇది. ఇక్కడే అంగళ్ళు, కిరాణా దుకాణాలు అన్ని ఇక్కడే ఉన్నాయి. ఈ గ్రామం రెండు పుణ్యక్షేత్రాలకు మధ్య భాగంగా ఉంది. మొదటిది స్వయంభూ అమ్మవారు సరస్వతీదేవి, కొలను భారతి అమ్మవారు, ఇటువైపు వెళ్ళాలి. ఇక రెండవది ఇక్కడ చూడండి, ఇటు సైడ్ వెళ్ళాలి, సప్త నదుల సంగమేశ్వరం, ఆ మహాశివుడు కొలువై ఉన్న చోటు సంగమేశ్వర ఆలయానికి ఇటు వెళ్తుంది అనమాట. ఇటువైపు నుంచి కొలను భారతి ఐదు కిలోమీటర్ల దూరం, సంగమేశ్వరం ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ బోర్డు కూడా ఉంది చూడండి, కనిపిస్తుంది బోర్డు కూడా చూడండి ఇక్కడ.
మనం ఇప్పుడు ఈ గ్రామ చరిత్రను గురించి తెలుసుకోవాలి. అంతకంటే ముందు గ్రామంలో ఉన్న ముఖ్యమైన ప్రదేశాలను తెలుసుకోవాలి. కాబట్టి ఈ గ్రామంలో ఒక అతను మనకు హెల్ప్ చేస్తాడు తిరగడానికి. బ్రో వస్తారా బ్రో? నాతో పాటు వెళ్దామా?
వస్తానన్నా, వెళ్దామన్నా.
నాకు ఈ ఊర్లో ముఖ్యమైన ప్రదేశాలు ఏంటి, ఏవేవి ఎక్కడున్నాయి మొత్తం చూపి, ఓకేనా?
నాకు తెలిసినంత వరకు చూపిస్తా. ఓకే, ముందు ఇక్కడ నుంచి తీసుకొద్దాంలేనా.
మరి ముందు ఏ ప్రదేశానికి వెళ్దామన్నా? ఇక్కడ ఏమన్నా, ఇక్కడ ఏముంది?
ఇక్కడ ఊరి బయట వచ్చేసి రెండు విగ్రహాలు ఉన్నాయి ఆడ మోరిలో, ఆ నుంచి స్టార్ట్.
స్టార్ట్ చేద్దామా?
ఓకే.
పదండి. వెనకాల కనపడుతుంది కదా, ఇది లింగమయ్య దేవాలయం అన్నమాట. మన శివపురం గ్రామంలో బస్ స్టాండ్ దగ్గరలో ఉంది. లోపలికైతే వెళ్ళి చూద్దాం. చూడండి, స్టార్టింగ్లోనే పురాతనమైన విగ్రహాలు మరియు ఒక మండపం, ముఖ మండపం అయితే మనకు కనబడుతుంది. ఇంక లోపలికి వెళ్తే వెళ్దాం. మరియు ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, చూడండి, ఒక గంట గంటకైతే మేకకాళ్ళు, కోడి తలకాయలు అన్నీ దీనికే ఉన్నాయి. మేకకాళ్ళు మాత్రమే ఉన్నాయి, మరియు కోడి కాళ్ళు కూడా ఉన్నాయి. ఇది గ్రామంలో మన బస్ స్టాండ్లో ఉన్నటువంటి లింగమయ్య దేవాలయం. ఇక మనం ఇంకా ముందుకెళ్ళి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ విషయం ఏంటంటే, మొక్కు వల్ల ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి అలా మేకల్ని, పొట్టేళ్లను, కోళ్ళను దేవునికి సమర్పిస్తానని చెప్తున్నారు అనమాట. కొబ్బరి కోసే బాగా కష్టపడతారని ఇప్పుడు చెప్పు.
ఒకప్పటి పురాతనమైన సుంకులమ్మ గుడి. కాకపోతే మేము పుట్టకముందు ఎలా ఉండేది, మేము పుట్టాక మటుకు ఇప్పుడు నీట్గా ఉంది, బాగుంది.
బాగుంది, కానీ చాలా సంవత్సరాలు అయింది దేవాలయం ఇక్కడ.
కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి ఇక్కడ వెలిసి ఉన్న అమ్మవారే.
గ్రామాలలో మనకు దేవతారాధన అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది. జములమ్మ, సుంకులమ్మ ఇలా ఇటుపక్క ప్రాంతాలలో దేవతల పేర్లు. కొన్ని చోట్ల మారెమ్మ అనే దేవాలయం కూడా ఉంటది. బట్ ఈ ప్రాంతాలలో మాత్రం జములమ్మ, సుంకులమ్మ అనే దేవాలయాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఊరి పొలిమేరల్లో ఉన్నటువంటి సుంకులమ్మ దేవాలయం చాలా పురాతనమైనది, దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం అని చెప్పొచ్చు. ఈ ఊర్లో రెడ్డి గారికి శాపం ఉందన్నట్టు చెప్తున్నారు అనమాట. అంటే ఈ ఊర్లో ఎవరైనా రెడ్డిస్ ఉంటే వాళ్ళు ఈ ఊర్లో ఉండలేరని ఈ గ్రామస్తులు చెప్తున్న పూర్వపు నుంచి వస్తున్న ఒక నిజం. దానికి సంబంధించిన విగ్రహాలన్నీ ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే నీళ్లు నీళ్లు రావడం వల్ల విగ్రహాలన్నీ దాంట్లో నీటి లోపల ఉన్నాయని చెప్తున్నారు.
ఊర్లో ఏదైనా పెళ్లి జరిగితే ముందు రోజు అంటే ముహూర్తం రోజు పెళ్లి కూతురుని తెచ్చి ఇక్కడ కూర్చోబెడతారు. పెళ్లి కూతురు బట్టలు మార్చుకోవడానికి రూమ్ అదే అనమాట. అలాగే పెళ్లి కూతురుని కూర్చోబెట్టి ఇక్కడ తాంబూలం పెట్టి పెళ్లి కొడుకు వచ్చి తీసుకెళ్తాడు. అంటే మెరువని అంటారు కదా, అంటే ఊరేగింపుగా తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటారు అనమాట. అది మెయిన్. దీన్ని పెళ్ళెరుగు అంటారు. ప్రస్తుతానికైతే చాలా దుమ్ము పట్టిపోయి బాగాలేదు, కానీ పెళ్ళిళ్ళప్పుడు మాత్రం చాలా శుభ్రం చేసి నీట్గా పెట్టుకొని ఉంటుందని చెప్తున్నారు గ్రామస్తులు. ఇప్పుడు నా వెనకాల ఉండేది ఊర్లో ఉన్న బావి అనమాట. ఊరి మధ్యలో ఉంది ఈ బావి, ఉప్పు నీళ్ళ బావి అని చెప్తున్నారు. అదే కాకుండా ఊర్లో ఉన్న అవసరాల కోసం అంటే నీళ్లు వాడుకోవడానికి ఈ బావి నుంచే తీసుకెళ్తారు ఈ గ్రామస్తులు. మంచినీళ్ళ బావి నీళ్ళు పోతున్నావు వస్తారా?
కన్ఫర్మ్
మేము పైకి వేసుకొని పోతున్నాం రా, మీరు ఉరికిద్దా వస్తారా? పదండి మళ్ళీ పోదాం. ఇప్పుడు మనం తీసిన వీడియో కేవలం యాభై శాతం వరకు మాత్రమే కంప్లీట్ అయ్యింది. ఇక మనం ఇంకా మరికొంతమందిని అడిగేది ఉందన్నమాట వీడియో. వాళ్ళు ఉదయాన్నే మనకు అందుబాటులో ఉంటారని ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఇంకా ఇక్కడ మరికొన్ని ప్రదేశాలు అయితే ఉన్నాయి, వాటిని కూడా మనం తీయాలి. అవి కూడా ఉదయాన్నే వచ్చి తీద్దాం. ఇప్పుడు రాత్రి అయింది కాబట్టి అవి సరిగా మనకు కనిపించకపోవచ్చు. కాబట్టి మనం మళ్ళీ ఉదయం ఇక్కడికి వచ్చి పూర్తిగా తెలుసుకొని మరి ఆ పూర్తి సమాచారం అనేది మనం చెప్పేద్దాం. ప్రతి గ్రామానికి పురోహితులు అనే వాళ్ళు ఉంటారు, అంటే పూజారులు అయితే ఉంటారనమాట. గ్రామం యొక్క చరిత్ర కొంతవరకు వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి ఈరోజు అయితే ఈ గ్రామానికి సంబంధించిన పూజారి ఒక ఆయన అయితే ఉన్నాడు, ఆయనైతే మనం అడుగుదాము. ప్రశ్నలు ఉన్నాయి గ్రామానికి సంబంధించి. ఈ గ్రామం పేరు శివపురం కదా. శివపురం అయితే పూర్వం ఈ గ్రామానికి ఈ పేరు కాకుండా వేరే పేరు ఏదైనా ఉండేదే?
దీనికి పూర్వం నుంచి కూడా శివపురం అనేటువంటి పేరు. కాకపోతే దీనికి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళు కొంతమంది పెద్దలుగా వాళ్ళు అంటే డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. మా నాన్నగారు వాళ్ళు కూడా కాలం వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఊరికి నేను పురోహితం చేయబట్టి దాదాపు ముప్పై ఐదు ముప్పై ఏళ్ళు దాదాపు అవుతుంటుంది. అయితే శివపురం ఉన్నటువంటి పేరు నూట ఒక్క బావి ఇక్కడ ఉండేటివి, నూట ఒక్క గుండాలు అని చెప్తారు. అయితే బావులు ఉన్నాయి అంటారు.
గుండాలు అంటే బావుల స్వామి,
ప్రస్తుతం మనకు ఆధారంలో ఉన్నటువంటిది మా ఊరికి ఉత్తరాన అంటే దాదాపుగా ఈ వాయువ్యములన శివాలయం ఉంది. ఆ శివాలయం ఒకటి కూడా ప్రత్యేక, అంటే జీర్ణోద్ధరణకు వచ్చినటువంటిది ఒక శివాలయం. దాని పేరు వచ్చేసి సిద్ మల్లేశ్వర స్వామి ఆలయం. అది ప్రస్తుత జీర్ణోద్ధరణలో కూడా ఉంది.
మల్లేశ్వర స్వామి.
ఆ దేవాలయం జీర్ణోద్ధరణ అంటే పూర్వం ఉన్నటువంటిది ఎంతో అవకతవకలు జరిగి ఎన్నో ప్రశస్తమైనటువంటిది పొందడం లేదు.
అవునండి స్వామి.
అయితే ఇంకొకటి సిద్ధేశ్వర స్వామి ఆలయం ఉంది, అక్కడే దాని పక్కలోనే ఉంది.
సిద్ధేశ్వర స్వామి ఆలయం ఎక్కడ స్వామి?
అంటే దాదాపు ఐదు ఆరు వందల సంవత్సరాలు పుట్టలో ఉన్నది లింగం సిద్ధేశ్వరుడు. మా ఊరికి చెందినటువంటి దాత కీర్తిశేషులు మిలిటరీ వెంకట స్వామి గౌడు అనేటువంటి అతను, అతని కుమారులు కూడా రమణ మరియు గ్రామ పెద్దలు అందరూ కలిసి కూడా ఆ దేవాలయాన్ని మరలా పునరుద్ధరణ చేసి జీర్ణోద్ధరణ చేసి పూజలు అందుకున్నటువంటి భాగ్యం కూడా కల్పించినారు.
మాకు మొదటి నుంచి ఈ ఊరు చాలా బీద గ్రామము, ధనికులు లేరు ఇక్కడ. తర్వాత ఇంతకుముందు కొండ మీద ఆధారపడి బతికేవాళ్ళు
ఈ గ్రామస్తులు కొండ మీద ఆధారపడి బతికేవాళ్ళు.
ఇంతకుముందు. ఇప్పుడు మామూలుగా ఆ పనులు లేవు, పొలం పనులు చేసుకుంటూ ఉన్నారు. అది
అంటే ఈ గ్రామంలో ఎక్కువ పండించే పంటలు ఏంటి స్వామి
అంటే ఇంతకుముందు వేరుశనగ పండిస్తుండ్రి, తర్వాత కందులు పండిస్తుండ్రి. ఇప్పుడు రాను రాను అవి పంట నశించిపోయి ఇప్పుడు పొద్దుతిరుగుడు పూలు, మొక్కజొన్న, తర్వాత మినుము వేస్తున్నారు. వరి సాగవుతుంది ఈ ఊర్లో
ప్రస్తుతం?
ప్రస్తుతం.
ప్రస్తుతం గ్రామాల జీవనాధారం కూడా అదే.
జీవనాధారం కూడా అదే అదే.
సరే, మా
పశువులు బాగా ఉన్నాయి, పశు సంవర్ధం బాగానే ఉంది, పశువులు బాగానే ఉన్నాయి.
పశువులు.
అన్నీ కొండ పోయి మేసి రావాల్సిందే.
స్వామి, నాదొక చిన్న ప్రశ్న. ప్రతి గ్రామంలో బొడ్రాయి ఉంటుంది. అసలు గ్రామంలో బొడ్రాయి అనేది ఎందుకు పెడతారు? నాకు ఎప్పటి నుంచో ఈ ప్రశ్న అయితే ఉంది మైండ్లో, అసలు ఎందుకు ఉంది?
బొడ్రాయి అనేటువంటిది ప్రతి గ్రామానికి నాభి లాంటిది.
నాభి లాంటిది.
నాభి నాభి స్థానం అంటే చాలా గొప్పది. నాభిని మనం పచ్చ Telugu చెప్పకూడదు, నాభి అంటాం. గ్రామంలో కొన్ని వ్యాధులు కానీ ఒక రకమైనటువంటి రక ఈ పిశాచకరమైనటువంటి భూతపరమైనటువంటి వ్యాధులు రాకుండా గ్రామానికి ఎంతో బాగుపరిచేటువంటిది బొడ్రాయి.
ముఖ్యంగా ఈ గ్రామానికి చెరువు ఉంది కదా, చెరువు ఒక్కటే వీళ్ళ పంటలకు ఆధారంగా ఉందా లేకపోతే ఇంకా ఏదన్నా ఉందా?
మొదటి నుంచి చెరువే, పూర్వం నుంచి చెరువే ఆధారము. తర్వాత ఈ దాదాపు ఎనిమిది ఎనిమిది పది సంవత్సరాలు అవుతుంది శివపురం ఎత్తిపోతల పథకం అని చెప్పి దీనికి శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉంది, దానికి ముసలిముడు దగ్గర ఎత్తిపోతల పథకం మిషన్స్ పెట్టి మామూలుగా మా ఊరు వరకు కూడా పారుదల, ఈ పల్లెలను కూడా పారుదల, మాకు కూడా ఆ పారుదల వచ్చి రెండో కారు కూడా పండించుకుంటున్నారు జనాలు ఇప్పుడు రైతులు.
అంటే ఆ ఎత్తిపోతల పథకం ప్రాజెక్ట్ పెట్టిన తర్వాత ఇప్పుడు మెరుగ్గా మెరుగుపడింది.
మెరుగు మెరుగైంది మొత్తం. దాదాపు మెట్ట పంటల మెట్ట పొలాలంతా చాలా వరకు డెబ్బై ఐదు పర్సెంట్ నీళ్లు పారించుకుంటున్నారు జనాలు. మంచి పంటలు వస్తున్నాయి కూడా.
ఇప్పటికీ ఈ ఊర్లో ఉన్న పురాతన ఆలయాలు ఏవి ఉన్నాయి పెద్దయ్య?
ఇక్కడ శ్రీకాంత స్వామి, ఆంజనేయ స్వామి, ఆ చెరువు దగ్గర పార్వతీ సిద్ధేశ్వర స్వామి, ఉమామల్లేశ్వర స్వామి అని మామూలు ఆలయాలు ఉన్నాయి.
అక్కడే ఉన్నాయి. పూర్వం ఇక్కడ నూట ఒక్క శివాలయాలు మరియు నూట ఒక్క బావులు ఉన్నాయని చెప్పినారు. ఇప్పుడు ప్రస్తుతం అవి ఏమైపోయాయి? వాటి గురించి ఏమన్నా మీకు వివరణ తెలుసా?
కాలానుగుణంగా ఏం జరిగిందో తెలియదు కానీ ఇప్పుడు ఈ ఊర్లో చుట్టూ దగ్గర ఉన్నటువంటి చేలుల్లో సేద్యాలు చేసుకుంటుంటే కొన్ని వస్తువులు తేలుతున్నాయి. ఈ ఇసరాలని కానీ, పెద్ద పెద్ద బండలు, తర్వాత ఒక మట్టి కుండలలో బొగ్గులు, ఈ వరి పొట్టు. అంటే నివాసం ఒకసారి పా ఇది ఊరు పాడైపోయి మళ్ళీ నిర్మించుకున్నారనేది మనకు కనపడుతుంది. అక్కడక్కడ మిద్దెల పారలు అవన్నీ కనపడతాయి ఈ ఏరియాలో, భూమి లోపల.
భూమి లోపల.
అవి చుట్టుపక్కల చేలల్లో మామూలుగా మనం సేద్యం చేసుకుంటున్నాం కదా, అక్కడ వస్తువులు కూడా దొరుకుతాయి అన్నమాట.
అవునా, అవునులేండి, దొరుకుతాయి. అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం మళ్ళీ ఊరనేది భూగర్భంలోకి వెళ్ళిపోయింది అంటారు.
అది అది ఒకసారి పోయి మళ్ళీ నిర్మించుకున్నారని మా ఆలోచన.
ఇది కొత్తగా నిర్మింపబడిన మరొక గ్రామం
నిర్మింపబడింది ఆ గ్రామం ఒకసారి పోయి మళ్ళీ దాని మీద నిర్మించుకున్నారన్నమాట.
శివపురం అనే ఈ గ్రామం. కానీ పూర్వం నుంచి ఈ గ్రామంని ఇదే పేరుతో పిలిచేవారా లేకపోతే ఇంకో పేరు?
శివపురం గ్రామం పూర్వం నుంచి ఇదే పేరే, మార్పు లేదు.
పేరు అయితే మేము మార్పు లేదు.
ఎందుకంటే ఇక్కడ శైవమత ప్రధానం ఎక్కువ, శైవమతం ఎక్కువ,
అంటే శివారాధన.
శివారాధన. ఎక్కడి నుంచి సంగమేశ్వరం దగ్గర నుంచి మొదలు పెడితే శ్రీశైలం వరకు.
స్వామి ఇంకో విషయం ఉంది స్వామి, ఊరిలో ప్రతి గ్రామంలో బొడ్రాయి అనేది ఉంటుంది కదా స్వామి. అసలు ఈ బొడ్రాయి అనేది గ్రామంలో ఎందుకు పెడుతున్నారు?
బొడ్రాయి అనే పేరును శీతలాదేవి ప్రతిష్ట అంటారు.
ప్రతిష్ట.
శీతలాదేవి అనే పేరుతో పిలుస్తారు శాస్త్రం ప్రకారం.
ఓకే. సీతలాదేవి అంటే స్వామి?
నాభిస్థానంలో ఉండే దేవత అని.
ఓకే ఓకే
ఒక మనిషి యొక్క శరీరం ఎట్లా మామూలుగా బొడ్డు అనేది మనిషికి రెండు భాగాలు చేస్తే కిందికి పైకి రెండు భాగాల్లో సెంటర్లో ఉంటుంది.
స్వామి.
అట్లే ఊరు కూడా ఉండింది. ఇప్పుడు అంత జనాభా, ఇప్పుడు ఉండే జనాభా లేదు కాబట్టి అప్పుడు ఇక ఇక్కడ ఉండే ఒక మూడిండ్లు, ఇక్కడ ఒక మూడిండ్లు ఇట్లా ఉండేటివి.
ఆహా,
ఈ జనాభా పెరిగింది.
ఓకే, అవునులేండి స్వామి.
పెరిగిన తర్వాత నాభి స్థానాలు పోయినాయి. ఎక్కడంటే అక్కడ ఇప్పుడు సింగరాజపల్లి వరకు పోతున్నాయి. ఇది అప్పుడు ఇది పాలెగాండ్లకు కేంద్రం.
సార్ పాలగాండ్లు అంటే ఎవరు సార్?
పాలెగాండ్రు అంటే సైనికులు స్థావరాలు కొన్ని ఉంటాయి, అట్లాంటి స్థావరాలుగా ఇవి ఉండినాయి.
ఓకే ఓకే, అవునులేండి.
అప్పుడు ఏమిటి శత్రువుల కదలికల కోసం ఈ బురుజులు ఉండేటివి. ఇవి ఇది కానీ ఆ పక్క ఊర్లలో దీనిలో దుద్యాల్లో ఒకటి ఉంది ఇట్లనే,
అవును సార్, ఇసుకాల దుద్దాల కూడా ఉంది సార్.
ఇసుకాల దుద్యాలు ఉంది.
అవును సార్.
ఇవన్నీ ఇసుకాల కానీ దుద్యాల కానీ ముసలమడుగు కానీ శివపురం కానీ సంగమేశ్వరం కానీ అప్పుడు ప్రధానమైనటువంటి కేంద్రాలనే భావించవచ్చు మనం. ఒకటి అయినాక సంగమేశ్వరం ఉంది కదా ఒకటి, శివపురం ఒకటి, కురుకుంద, ఈ మూడు ఊర్లను అప్పుడు రాజులు దానం చేసినారు దేవుని కైంకర్యం కోసం.
ఉందా? ఆహా, ఓకే ఓకే.
కైంకర్యం అంటే సార్ సేవ చేయడం.
సేవ చేయడం.
ఓకే ఓకే. అప్పటి రాజులు.
దానిలో చాళుక్య భీముడు అనేవాడు చాలా ప్రసిద్ధుడు.
పీర్ల పండుగ బాగా జరుగుతుందా పెద్దయ్య?
బాగా జరుగుతుంది, బాగా జరుగుతుంది,
బాగా జరుగుతుందా? ప్రతి సంవత్సరం బాగా చేసుకుంటారా?
బాగా చేసుకుంటారు.
ఇంకా ఈ ఊర్లో ఏ పండుగలు బాగా జరుగుతాయి?
వినాయకుని పండుగ బాగా జరుగుతుంది. వినాయకునిది ఆడ నుంచి శివరాత్రి ఆడ కొల్లం భారతమ్మ అది బాగా జరుగుతుంది బ్రహ్మాండంగా. అన్ని పండుగలు బాగానే జరుగుతాయి. దసరా గిసరా అన్ని జమ్మికెళ్ళడము అవన్నీ బాగా బాగానే జరుగుతాయి.
బాగుంటాయా?
అన్నీ
గ్రామస్తులు అందరు కలిసి చేసుకుంటారా?
అందరు కలిసి బాగుంటుంది.
బాగుంటుంది.
ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం మరియు అక్కడ కనపడుతున్న ఒక గద, ఇవన్నీ చాలా ప్రాచీనమైనవి.
ఇప్పుడు మనం ఈ ఊరిలో మంచినీళ్ళ బావి, ఆ నూట ఒక్క బావులలో ఇది కూడా ఒకటి అనమాట. అన్ని కాలంతో పాటు అన్ని కనుమరుగైపోయినాయి, ఇది అలాగే ఉంది. ఫస్ట్ అయితే ఈ బావిని చూద్దాం.
ఇక్కడి గ్రామ ప్రజలు త్రాగునీరు కోసం ఊరి బయట ఉన్నటువంటి ఈ బావి పూర్వం నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఉండే నీటినే త్రాగుతున్నారు.
ఈ ఈ మార్గం వచ్చేసి కొలన్ భారతికి వెళ్తుంది. కొలన్ భారతికి వెళ్ళేటప్పుడు నా వెనకాల ఒకటి ఒక బిల్డింగ్ కనపడుతుంది. ఆ బిల్డింగ్ దగ్గర నుంచి ఇలా లోపలికి వెళ్ళాలి మట్టి రోడ్లో వెళ్తే అక్కడ చెరువు కట్ట ఉంటుంది. చెరువు కట్ట మీద నుంచి వెళ్తే పక్కనే దేవాలయం. అది ఒక రోడ్డు ఉంది. మళ్ళీ గ్రామంలోంచి వెళ్ళొచ్చు. గ్రామంలోంచి మళ్ళీ ఒక రోడ్డు ఉందన్నమాట. ఇక్కడ మసీద్ దగ్గర నుంచి ఒక రోడ్డు ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇట్లా వెళ్తున్నాం, మనం ఇక్కడ నుంచి దగ్గర కాబట్టి ఇటు వెళ్ళిపోతున్నాం. దగ్గర ఇక్కడ గమనించండి, ఈ మల్లేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఒక విగ్రహం కనబడుతుంది మనకి. ఇది వినాయకుని విగ్రహం అన్నమాట. ప్రస్తుతం అయితే భిన్నమైపోయింది, మూలకు పడేసినారు. కొన్ని రోజులు ఈయన ఇలాంటి చరిత్రలను పట్టుకోవడం మానేస్తే మన భారతదేశ చరిత్ర ఇలాగే మూలన పడిపోతుంది. ఈ విగ్రహం మాదిరే భిన్నమైపోయి చివరకు నామరూపాలు లేకుండా అవుతుంది. కాబట్టి మీరు గమనించాలి. అందుకే పురాతన చరిత్రలను, విగ్రహాలను, కట్టడాలను కాపాడుకోవాలి. శివపురం గ్రామం యొక్క పురాతన ఆలయం ఇదే అన్నమాట. ఇక్కడ చూడండి, అతి ప్రాచీనమైన మరియు శతాబ్దాల కాలం నాటి విగ్రహాలు. ఒక దుస్థితి ఏంటంటే విగ్రహాలు చూడండి ఒక మూలకు పడి ఉన్నాయి అంతే. ఇక్కడ చూడండి భిన్నమైపోయినాయి. అసలు ఎలా ఉందంటే చరిత్ర మొత్తం నాశనం అయిపోతుంది. ఓకే ఉంది ఇప్పుడు అంతే, ఇంకొంతకాలం పోతే ఇది కూడా ఉండదేమో. కానీ మీరు గ్రహించండి. ఇక్కడ చూడండి ఒక్కొక్క విగ్రహాన్ని చూడండి, ఆ విగ్రహం చెక్కిన విధానం కానీ దానికి ఉపయోగించిన రాయి కానీ అద్భుతం అని చెప్పొచ్చు. ఈ విగ్రహాలలో ఉన్న వ్యక్తులు వీళ్ళ పని ఏంటంటే గ్రామాలకు రక్షణగా ఉంటారు మరియు గ్రామ ప్రజలు ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తే వాటన్నిటిని వీళ్ళు నయం చేయగల శక్తి గలవారు. అది కూడా ముట్టుకోకుండా వీళ్ళు అతీంద్రియ శక్తులు కలిగి అష్టసిద్ధులు పొందినటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళని ఏమంటారు అంటే సిద్ధ వైద్యులు అని అంటారు. మరొక ముఖ్యమైన విషయం, ఇక్కడున్న వీరభద్ర స్వామి విగ్రహం ఎంత ఎత్తుంది చూడండి, ఆరు అడుగుల పైన ఉందన్నమాట. చాలా ఎత్తు ఉంది. మెల్లో ఒక రుద్రాక్ష మాల జంజం లాగుంది. మరియు చేతిలో ఒక ఖడ్గము, కింద కూడా ఒక ఖడ్గమే ఉన్నట్టుంది. కాలు, ఇక్కడ కాలు ఒక వైపు అటువైపు తిరిగింది, ఒక కాలేమో మన వైపు చూస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కట్టుకున్న పంచ, మళ్ళీ ఇక్కడ బొడ్డులో ఒక కత్తి, కత్తిపిడి, మెడలో ఒక హారం, బంగారు హారం, మీసాలు, చెవులు, చెవి కమ్మలు, పైన కిరీటం, చేతికున్న ఈ రుద్రాక్ష మాలలు, ఎంత అద్భుతం అంటే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా, క్లుప్తంగా, వివరంగా, అర్థవంతంగా అప్పటి శిల్పులు అయితే చెక్కడం జరిగింది. ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి, ఇంతకు మించిన అద్భుతం ఏముంటది?
వెయ్యి సంవత్సరాల నాటి ఒక దేవాలయం, అందులో కొన్ని శిలాశాసనాలు ఈ విషయాన్ని బహిర్గతం చేస్తున్నాయి. ఇక్కడ కనబడుతున్న పూర్ణ కుంభం ఆంధ్రదేశపు చిహ్నం, శుభానికి సంకేతం మరియు గుర్తు. పూర్వం నుంచి ఇప్పటి వరకు ఎవరైనా ప్రముఖులు మరియు పీఠాధిపతులు వస్తే పూర్ణ కుంభంతో ఆహ్వానం పలుకుతారు. కాలభైరవుని ఆలయం.
ఇప్పుడు మనం శివపురం చెరువు దగ్గర ఉన్నటువంటి కాలభైరవుని విగ్రహం చాలా పురాతనమైనది. ఇక్కడ విగ్రహాన్ని అయితే చూడండి మీరు, కొన్ని శతాబ్దాల కాలం నాటి విగ్రహం అని మనం చెప్పొచ్చు. ఈ విగ్రహం వెనకాల కూడా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, రండి చూపిస్తాను. కొన్ని కారణాల వల్ల అయితే భిన్నమైపోవడం జరిగింది. అక్కడ చూడండి, అక్కడ గుర్రం మీద ఉన్న ఒక వ్యక్తి, అలాగే ఇక్కడ అమ్మవారి విగ్రహము.
ఇప్పటి వరకు ప్రస్తుతం ఉన్న గ్రామం పురాతన చరిత్రను గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు గ్రామంలోని యథార్థ సంఘటనను గురించి తెలుసుకోవాలి. గ్రామస్తులందరూ పదే పదే చెప్తున్న ఒక మాట,
ఈ ఊరికి కాపదనం అనేది ఫస్ట్ నుంచి కూడా లేదన్న.
మొదటి నుంచి ఈ గ్రామంలో రెడ్డిస్ అనే వాళ్ళే లేరు.
ఎందుకని ఈ గ్రామంలో రెడ్డి కులస్తులు ఉండలేకపోతున్నారు? కారణాలేమై ఉంటాయి?
పూర్వము మహాయోగి మల్లమ్మ గారిది ఇక్కడ అత్తగారు ఊరు అని చెప్తారు. రెడ్డి గారు ఉన్నటువంటి వారు ఈ యొక్క ఊర్లో చాలామంది ఉన్నటువంటి వారు. ఆమె యొక్క శాపం వల్ల కూడా ఈ ఊర్లో రెడ్డి గారు ఉన్నటువంటి కులము లేనటువంటి ఊరు కొత్తపల్లి మండలంలో ఉంటే ఈ యొక్క శివపురమే.
ఆ మల్లమ్మ అనే ఒక కథనం ఉంది కదా, ఆ కథనం ఎన్ని సంవత్సరాల క్రితంది అయి ఉండొచ్చు?
ఐదారు వందల సంవత్సరాలు అవుతుందేమో అనిపిస్తుంది.
ఇవి ఎంతవరకు వాస్తవాలు?
గ్రామంలో రెడ్డిస్ అనే వాళ్ళు ఉండట్లేదు, కారణం ఏమైంది, ఎందుకు ఉండట్లేదు?
దాని గురించి మన ఊహాగానాలే తప్ప శాస్త్రీయ ప్రమాణాలు లేవు.
స్వామి లేవు.
అయితే ఒకప్పుడు పైడి లక్ష్మయ్య గారని దేవస్థానానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉండినాడు శ్రీశైలం.
అవును సార్.
ఆయన కొడుకే సంజీవరెడ్డి అని ఐఏఎస్. ఆ పైడి లక్ష్మయ్య గారు ఏం చేశారంటే మల్లమ్మ చరిత్ర అని ఒక నాటకం రాసినారు. ఆ మల్లమ్మ చరిత్ర అనే నాటకంలో మల్లమ్మ పాత్రధారి ఎవరైతే ఉన్నారో ఆమెది ఈ ఊరు అని, ఈ ఊర్లో ఉండింది కాబట్టి అయితే వీళ్ళు శ్రీశైలం పోయినారు. వాళ్ళు నిరాదరణ అంటే వీళ్ళు పుట్టింటి వాళ్ళు ఆమెను పట్టించుకోకపోవడం వల్ల ఆమె శపించింది కాబట్టి ఇక్కడ కాపు వాళ్ళు ఎవరు లేరు.
ఇప్పుడు మనం శివపురం గ్రామం నుంచి కొలన్భారతి వెళ్ళే రోడ్లో ఒక అన్నదాన ఆశ్రమం అయితే ఉంది. అది వీరభద్ర స్వామి గుడి ఎదురుగా ఉందన్నమాట. ఈ ఆశ్రమాన్ని కాలభైరవ నిత్య అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ అని అంటారనమాట. ఇక వీళ్ళైతే ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి వరకు ఇక్కడైతే ఆహారం అయితే పెడతారు. నిజం చెప్తున్నా భయ్య, ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది,
నా పేరు నాగార్జున గౌడు. ఏ టైంలో వచ్చినా అన్నం అడిగిన వాళ్ళకు ఇప్పుడు అప్పుడు అనకుండా సమయపాలన లేకుండా అన్న అన్నం పెడతాం.
పెడతారు ఏ టైంలో అయినా సరే.
ఏ టైంలో వచ్చినా కూడా ఎప్పుడైనా సరే.
సరే, ఓకే.
టెంపుల్కి వచ్చే వాళ్ళు, ఏంటి పుట్టింటికలు తీసుకునే వాళ్ళకు, వివాహాలు చేసుకునే వాళ్ళకు ఎవరికైనా అన్నం పెడతాం.
చూసారు కదా, ఎవరికైనా కానీ ఏ టైంలో వచ్చినా సరే ఆహారం అనేది అందుబాటులో ఉంటుంది. ఇంకా అంతే, మాటలు లేవు, అంతే, చాలా బాగుంది. శివపురం స్కూల్ మనం శివపురం గ్రామం యొక్క పూర్తి చరిత్రను చూపించడం జరిగింది. ఈ గ్రామ చరిత్రను పూర్తిగా ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను, మీరు చూసారు. మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఒకవేళ మీకు మన ఛానల్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనమందరం కలిసి మన గ్రామాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేద్దాం. ఇంతటితో వీడియో సమాప్తం. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.